కరీంనగర్ జిల్లా బొమ్మకల్లో దారుణం జరిగింది. ఒక యువకుడు మరో యువకుడిని అయితే దారుణంగా హత్య చేశాడు. ఈ హత్యకు వివాహేతర సంబంధమే అని తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లా బొమ్మకల్లో అయితే బెజ్జంకి మహేష్ అనే వ్యక్తి ఉంటాడు. ఇతను అంటే యువకుడు ఒక స్థానికంగా ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన కాల్వ సతీష్ అనే వ్యక్తి కూడా ఉంటాడు. సో ఈ కాల్వ సతీష్ అనే వ్యక్తి బెజ్జంకి మహేష్ని అయితే హత్య చేశాడు. మనం ఈ కేసు గురించి మాట్లాడుకున్నట్లయితే బొమ్మకల్లో ఈ కాల్వ సతీష్ అనే వ్యక్తి అయితే ఒక మహ అంటే వివాహితతో అయితే వివాహితర సంబంధం కొనసాగిస్తున్నాడు. అయితే ఈ వివాహిత అనే ఆమె ఈ బెజ్జంకి మహేష్ ఉండే ఏరియాలోనే ఉంటుంది. ఈ క్రమంలో కాల్వ సతీష్ పలుమార్లు అయితే వివాహిత అంటే వివాహితను కలవడానికి అయితే వాళ్ళ ఏరియాకు వెళ్ళేవాడు. ఈ క్రమంలోనే ఆ బెజ్జంకి మహేష్తో పాటు పలువురు యువకులు అయితే కాల్వ సతీష్ని హెచ్చరించారు. మీరు ఇలాంటి పనులు చేయకూడదు, మాది చాలా పద్ధతి గల ఏరియా, సో మీరు రాకూడదని చెప్పేసి కూడా పలుమార్లు సతీష్ను హెచ్చరించారు ఆ బెజ్జంకి మహేష్తో పాటు పలువురు యువకులు. అయినప్పటికీ కూడా కాల్వ సతీష్ ఆ వివాహితను కలవడానికి అయితే తరచూ వస్తుండేవాడు. ఈ క్రమంలోనే ఆ బెజ్జంకి మహేష్తో పాటు పలువురు యువకులు అయితే పలువురు యువకులు ఆ కాల్వ సతీష్ నిలదీశారు. నువ్వు ఎందుకు వస్తున్నావు, ఇది తప్పు, ఇలా చేయడం సరికాదని చెప్పేసి కూడా బెదిరించడం జరిగింది. ఈ క్రమంలోనే వివాహిత భర్త అయితే అక్కడ చేరుకున్నారు. విషయం తెలుసుకున్న వివాహిత భర్తనైతే ఆ వివాహితను తల్లిగారింటికి పంపించేసి ఆ పంపించేశాడు. ఆ తర్వాత గొడవ సద్దుమణిగింది. కొద్ది రోజుల తర్వాత కాల్వ సతీష్ మళ్ళీ ఆ వివాహితకు ఫోన్ చేశాడు. మళ్ళీ మనం కలవాలి, చాలా రోజులైంది, గ్యాప్ వచ్చింది అని చెప్పేసి కూడా మాట్లాడిన క్రమంలో ఆ వివాహిత తన తన భర్త తన తన నుంచి వేరు కావడానికి ఆ బెజ్జంకి మహేషే కారణము. సో బెజ్జంకి మహేష్ను చంపితేనే నేను మళ్ళీ నీతో కలుస్తా అని చెప్పేసి కూడా కాల్వ సతీష్తో సదరు మహిళ చెప్పినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే కాల్వ సతీష్ బెజ్జంకి మహేష్ను అయితే ఎలాగైనా చంపాలని చెప్పేసి కూడా ప్లాన్ వేశాడు. ఈ క్రమంలోనే అదే గ్రామం చెందిన వ్యక్తిని మధ్యవర్తిగా మాట్లాడుకున్నారు. సో మీరు మహేష్ని తీసుకురా చెప్పి మహేష్ని తీసుకురా మాట్లాడుకుందామని తీసుకురా, గతంలో మా మధ్య గొడవలు ఉన్నాయి కదా, మహేష్ని తీసుకొస్తే మేము మాట్లాడుకొని సెటిల్ చేసుకుంటామని చెప్పేసి అయితే ఆ మధ్యవర్తికి చెప్పడం జరిగింది. దీంతో మధ్యవర్తి బెజ్జంకి మహేష్ వద్దకైతే వచ్చాడు. కాల్వ సతీష్ రమ్మంటున్నాడు, మీరు మాట్లాడ అంటే మీ మధ్య ఆ గొడవలు జరిగాయి కదా అవన్నీ మాట్లాడుకుందామని చెప్పి రమ్మంటున్నా అని చెప్పేసి కూడా మధ్యవర్తి బెజ్జంకి మహేష్ చెప్పడంతో అయితే బెజ్జంకి మహేష్ ఆ మధ్యవర్తితో కలిసి అయితే గ్రామ పంచాయతీ కొత్త భవనం వెనకాలకైతే వెళ్ళారు. అక్కడే కెనాల్ పక్కన అయితే కాల్వ సతీష్, మధ్యవర్తి అలాగే బెజ్జంకి మహేష్ అయితే మద్యం సేవించారు, బీర్లు తాగారు. ఈ క్రమంలోనే కాల్వ సతీష్ బెజ్జంకి మహేష్తో కావాలనే గొడవ దిగారు. ఈ క్రమంలోనే గొడవ పెద్దగా అయిపోయి అక్కడే ఉన్న అంటే బీరు అక్కడే ఉన్న బీరు బాటిల్తో అయితే సతీష్ ఆ బీరు బాటిల్తో బెజ్జంకి మహేష్ తలపై అయితే కొట్టాడు. ఆ తర్వాత బీరు సీసా ముక్కతో అయితే బెజ్జంకి మహేష్ గొంతును కోశాడు. దీంతో తీవ్ర రక్తస్రావమైన బెజ్జంకి మహేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పోలీసులు అయితే అక్కడ చేరుకొని వెంటనే ఆధారాలు సేకరించారు. వెంటనే అక్కడ ఉన్న కాల్వ సతీష్ను కూడా అదుపులోకి తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ ఆ బెజ్జంకి మహేష్కి ఇంకా పెళ్లి కూడా కాలేదు యువకుడు. ఈ నేపథ్యంలో అతని తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇది తప్పు అని చెప్పినందుకే బెజ్జంకి మహేష్ ప్రాణాలు పోయాయని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుత సమాజంలో అయితే వివాహేతర సంబంధాలు అనేవి పెరిగిపోతున్నాయి. ఇవి కుటుంబాల్లో చిన్న భిన్నమైపోతున్నాయి. సో ఎవరైనా కూడా ఆలోచించుకోవాలి, వారు చేసే పని ఏదైనా కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా సామాజికవేత్తలు చెబుతున్నారు.